రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మిత్రులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారు అట్లాగే అనేక దశాబ్దాలుగా వ్యవసాయం దానికి సంబంధించినటువంటి అంశాలపైన సుదీర్ఘంగా పనిచేయటమే కాకుండా దాని అభివృద్ధి కోసం కూడా అనేక ప్రభుత్వాలకి సూచనలు చేస్తూ ఇప్పుడు వ్యవసాయ కమిషన్ చైర్మన్గా ఉన్నటువంటి పెద్దలు కోదన్ రెడ్డి గారికి అట్లాగే యువజన కాంగ్రెస్ నాయకుడిగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు పెద్దల సభలో రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి సోదరుడు అనిల్ యాదవ్ గారికి వ్యవసాయ కమిషన్ సంబంధించిన సభ్యులంతా కూడా పెద్దలు గోపాల్ రెడ్డి గారికి రెడ్డి గారికి గడుగు గంగాధర్ గారికి అట్లాగే ఫిషరీస్ కమిటీ చైర్మన్ మెట్టు సాయి కుమార్ గారికి రాయల్ నాగేశ్వరరావు గారికి కార్పొరేషన్ చైర్మన్ భూమి సునీల్ గారికి వెంకటస్వామి గారికి ఇంకా వ్యవసాయ శాస్త్రవేత్తలందరికీ వారి అభిమానులకి ఈరోజు ఇందిరాగాంధీ పురస్కారాలు అందుకుంటున్నటువంటి వారందరికీ ముఖ్యంగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు కోదన్ రెడ్డి గారు కొద్దిమంది శాస్త్రవేత్తలకి అట్లాగే ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ కూడా ఇందిరాగాంధీ గారి పేరు మీద అవార్డులు ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఈ ప్రభుత్వం ఇందిరాగాంధీ రెండు కూడా వ్యవసాయ అభివృద్ధి కోసం పెద్ద ఎత్తున పనిచేసినటువంటి కార్యకలాపాలు మీ అందరికీ తెలియదు కాదు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశ స్వాతంత్రం సాధించిన తర్వాత ఆహార ధాన్యాల ఉత్పత్తి రాష్ట్ర ప్రజల మొత్తానికి దేశ ప్రజల మొత్తానికి సరిపోయేంత రీతిలో లేదు ఈ సరిపోయేంత రీతిలోకి ఆహార ధాన్యాలు రావాలి అంటే వ్యవసాయం చేసేటువంటి వ్యక్తులు బాగా పెరగాలని కూడా కోరుకున్నారు ఆ కోరుకున్నటువంటి క్రమంలోనే ఈ దేశంలో కొద్దిమంది చేతుల్లోనే భూమి నిక్షిప్తమై ఉంటే ఆ భూమిని వ్యవసాయం చేసి అనేక మందికి పంపిణీ చేసి పెద్ద ఎత్తున ఈ దేశంలో ఆహార ధాన్యాల ఉత్పత్తికి నాంది పలకాలనేటువంటి ఆలోచనతో భూ సంస్కరణలు తీసుకొచ్చి పెద్ద ఎత్తున దేశంలో భూ పంపిణీ చేసి రైతుల్ని అనేక మందిని కొన్ని లక్షల మందిని రైతులు చేసినటువంటి దృష్టాంతం కూడా మనందరికీ తెలిసింది అట్లాగే మిత్రులు చెప్పినట్టు గ్రీన్ రివల్యూషన్ కానీ వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి ఎరువులు ఇచ్చే క్రమంలో వాటికి ఇచ్చేటువంటి సబ్సిడీలు కానీ లేకపోతే భవనార్థక సాధక ప్రాజెక్టులు పెట్టి పెద్ద ఎత్తున పంట పొలాలకి నీళ్ళు అందించే కార్యక్రమంలో కానీ శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఎప్పుడు ముందు ఉండేవారు సైంటిఫిక్ రీసెర్చ్ బాగా జరగాలని దానికి కావాల్సిన బడ్జెట్ను కూడా పెద్ద ఎత్తున పెంచాలని చెప్పి ఎందుకంటే వ్యవసాయ రంగం మీద ఆ రోజుల్లో పరిశ్రమలు తక్కువగా ఉండే మందే వ్యవసాయ రంగం మీదనే ఈ దేశ ప్రజానికి పెద్ద ఎత్తున ఆధారపడి జీవనం సాగిస్తున్నారు కాబట్టి ఆ రంగాన్ని బాగా అభివృద్ధి చేస్తే దేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఆహార ధాన్యాలు దొరకటమే కాదు ఉత్పత్తి ద్వారా ఈ దేశ ఉత్పత్తి పెరిగి ప్రపంచ దేశాలకు కూడా మనం ఎగుమతి చేసే స్థాయిలో ఎదగటానికి అవకాశం ఉంటుందన్నటువంటి ఆలోచనతో ప్ర పంచవర్ష ప్రణాళికల్లో ప్రధానంగా వ్యవసాయ రంగాన్ని కూడా అందులో ఉంచి ముందు చూపుతో నిర్ణయాలు చేయటం ఈ ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజానికానికి ఆహార ధాన్యాలు అందించడమే కాదు ప్రపంచానికి కూడా ఈరోజు మనం ఎగుమతి చేసుకుంటున్నాం దానికి కారణం కేవలం ఆనాడు పాలన చేసినటువంటి ప్రధానమంత్రులే ప్రధాన కారణం తప్ప ఈరోజు పాలన చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరు కూడా వ్యవసాయ రంగం కానీ వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి బహుళార్థ సాధక ప్రాజెక్టులు నీటి పారుదల ప్రాజెక్టుల గురించి కానీ ఏమాత్రం ఆలోచన చేయకపోవటమే కాకుండా దానిపైన దృష్టి కూడా పెట్టట్లేదు ఇది సత్యం అందులో భాగంగానే మనం ఈరోజు చూస్తూ ఉంటే ఈ రెండు జీవనదుల మధ్యలో ఉన్నటువంటి మన రాష్ట్రమే దేశం దాకా అవసరం లేదు అటు కృష్ణానది పైన కానీ ఇటు గోదావరి నది పైన కానీ కృష్ణానది పైన కట్టినటువంటి నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం కానీ లేకపోతే జూరాల కానీ నెట్టెప్పాడు కానీ భీమా కానీ కోవిల్సాగర్ కానీ కలకుర్తి ఎత్తిపద్ర పథకం కానీ ఇవన్నీ కూడా ఆనాటి పాలకులు దూరదృష్టితో వేసినటువంటి పునాదు ద్వారానే వాళ్ళ మనం నీళ్లు పారించుకోగలుగుతున్నాం నాగార్జున సాగర్ ఇప్పటికి కూడా కొన్ని లక్షల ఎకరాలకి నీళ్లు పారుతూ ఉన్నాయంటే వాళ్ళు ప్రధానమంత్రిగా దూరదృష్టితో దగ్గరుండి పనులు చేపించి ఇవన్నీ చేసి జాతికి అంకితం చేశారు కాబట్టి సాధ్యమై అట్లాగే గోదావరి నది పైన కూడా ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ కానీ లేకపోతే ఆ తర్వాత ఉన్నటువంటి దేవాదులు కానీ లేకపోతే మధ్యలో కట్టినటువంటి శ్రీపాద ఎల్లంపల్లి కానీ ఆ కింద ఆనాడు మనం నాయకులు రూపకల్పన చేసినటువంటి ఇందిరా కానీ రాజీవ్ సాగర్ కానీ ఇవన్నీ కూడా ఆనాటి పాలకులు దృష్టిస్తూనే ఈ దేశానికి మనం నీళ్లు పారించుకోగలుగుతాం ఇప్పటికి కూడా తెలంగాణ రాష్ట్రంలో మొన్నటికి మొన్న ఈ సీజన్లో దేశంలోనే ఎప్పుడు కని విని ఎరగని విధంగా అత్యధికంగా వరి ధాన్యాలు ఉత్పత్తి జరిగింది అని అంటే ఆనాటి ప్రాజెక్టుల వల్లనే జరిగింది ఈ పది సంవత్సరాలు వాళ్ళు తీసుకొచ్చినటువంటి కాళేశ్వరం ద్వారా ఏం జరగలేదు మనందరికీ తెలిసిందే ఈ సంవత్సరం గతంలో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ వరి ధాన్యాల ఉత్పత్తి అద్భుతంగా జరుగుతూ ఉంటే మేము కట్టినటువంటి కాళేశ్వరం ద్వారానే ఉత్పత్తి పెద్ద ఎత్తున జరిగిందని చెప్పారు మరి ఈ సంవత్సరం మనందరం తెలిసిందే మేడిగడ్డ కానీ అన్నారం కానీ సున్నెళ్ళ కానీ కాళేశ్వరంలో భాగమైనటువంటి ప్రధానమైనటువంటి బ్యారేజీలు ఆపరేటే చేయట్లేదు నీళ్ళే లేవు కింది వదిలేస్తున్నాం మరి ఈసారి ఇంత పెద్ద ఎత్తున ఉత్పత్తి మీ ఈ కాళేశ్వరం లేకుండా కూడా జరిగిందనంటే ఎవరు దానికి కారణం నీకంటే ముందు కట్టినటువంటి ఆ ప్రాజెక్టుల ద్వారా పారుతున్నటువంటి నేలతోనే ఈరోజు రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున ఉత్పత్తి జరుగుతూ ఉంది నేను చెప్పేదానికి ఈరోజు చరిత్రకి అది జరిగిన వాస్తవానికి పొంత లేదని చెప్పడానికి ఉదాహరణ కోసం నేను చెప్తా ఉన్నాను ఈ పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా వ్యవసాయ రంగానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఉంది కాబట్టి ఇప్పుడు కూడా మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం ఈ సంవత్సరం బడ్జెట్లో డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు వ్యవసాయ రంగానికి కేటాయించినటువంటి ప్రభుత్వం ఈసారి మొట్టమొదటిసారి మనం చూస్తున్నాం చరిత్రలో ఎప్పుడు ఇంత పెద్ద ఎత్తున మనం కేటాయించం కేటాయించడమే కాదు బస్సు నాకు తెలిసి నేను వ్యవసాయ శాఖ కమిషన్ వారికి కానీ లేకపోతే మన అనుబంధ సంఘమైనటువంటి వ్యవసాయ రంగం కిసాన్ కిసాన్స్ చూస్తున్నటువంటి వాళ్ళకి కానీ లేకపోతే వ్యవసాయ మిత్రులకు కానీ నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను ఈ దేశ చరిత్రలో స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఇంతవరకు ఏ రాష్ట్రం కూడా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఒకటేసారి రుణమాఫీ చేసినటువంటి చరిత్ర ఈ దేశంలో ఎక్కడా లేదు కేవలం పదిహేను రోజుల్లో రెండు లక్షల లోపల ఉన్నటువంటి వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తామని మనం ఏ రకంగా అయితే చెప్పామో రెండు లక్షల లోపల ఉన్నటువంటి రైతులందరై కూడా కుటుంబాల వారిగా లెక్కగట్టి పద్దెనిమిది వేల కోట్లను కేవలం పదిహేను రోజుల్లో మనం ఆ రుణమాఫీ చేసి చూపించినటువంటి ఒక గొప్ప చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని ప్రతి రైతు దృష్టికి తీసుకొని పోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను అంతేకాదు ఈ రాష్ట్రం తెచ్చుకునే ముందు మనం అందరం మాట్లాడాం ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టుల ద్వారా నీళ్లు పారించుకుంటేనే మన పంట పొలాలకు నీళ్లు పారతాయి పంట పండించుకున్నటువంటి రైతులు కళ్ళల్లో వెలుగు చూస్తాం వాళ్ళ కోసం అన్ని చేస్తాం అని చెప్పిన మాటలు చెప్పిన ఆయన ఆనాటి గత ప్రభుత్వాలు అమలు చేసినటువంటి వాటిని కూడా అమలు చేయలేదు ఉదాహరణకి పంట నష్టం జరిగితే ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో పంట నష్ట పరిహారం ఇచ్చేవాడు పదేళ్ళు ఏ ఒక్కసారి కూడా పంట నష్టాన్ని అంచనా వేయలేదు పంట నష్ట పరిహారం ఇవ్వలేదు కానీ మళ్ళీ తిరిగి మనం అధికారంలో రాగానే వచ్చిన మొదటి సంవత్సరంలోనే పంట నష్టం జరిగితే మొత్తం రాష్ట్రం అంతా తిరిగి జరిగిన నష్టాన్ని అంచనా వేసి ఆ పంట నష్ట పరిహారాన్ని ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈనాటి ఇన్నినమ్మ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అనేది కూడా చాలా స్పష్టంగా ప్రజలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అంతేకాదు రైతు సోదరులందరికి కూడా పండినటువంటి వేసినటువంటి పంటకు ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని గత ప్రభుత్వం పూర్తి చేస్తే మన ప్రభుత్వం తిరిగి వచ్చిన తర్వాత ఈసారి క్రాప్ ఇన్సూరెన్స్ అందరికీ చేస్తున్నాం చేసేటువంటి ప్రీమియం కట్టే ప్రీమియం రైతులు బదులు ఈ ప్రభుత్వమే కడతా ఉందన్న సంగతి కూడా ప్రజలు అందరి దగ్గర తీసుకొని పోవాల్సిన అవసరం పంట ఇన్సూరెన్స్ తో పాటు రైతులకు సంబంధించిన బీమాని కూడా ఇన్సూరెన్స్ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతులు కట్టకుండా వాళ్ళ మీద భారం వేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం గత పదేళ్ళలో ఎప్పుడు చేయలేదు మళ్ళీ మనం తిరిగి ఇప్పుడు మొదలుపెట్టాము ఆ ప్రీమియం కూడా కట్టాము అంటే క్రాప్ ఇన్సూరెన్స్ చేశాం ఫార్మర్ ఇన్సూరెన్స్ చేస్తా ఉన్నాం పద్దెనిమిది వేల కోట్లు రుణమాఫీ కింద ఇచ్చాం ఇంకా కావాల్సిన సబ్సిడీలన్నీ ఇస్తా ఉన్నాం కావలసిన సెంట్రల్ నుంచి వచ్చేటువంటి స్కీమ్స్ కూడా పోనీయకుండా ఈ ప్రభుత్వం కట్టాల్సిన ధామాషాన్ని కూడా కట్టుకుంటూ ముందుకు తీసుకొని పోతున్నాం మెకనైజేషన్ సంబంధించిన వాటికి సంబంధించి కూడా నిధులు రిలీజ్ చేస్తున్నాం గత పది సంవత్సరాలు యాంత్రీకరణ పేరు మీద ఉన్నటువంటి స్కీములు అన్నింటినీ బంద్ చేశాడు పాలి హౌస్ లేదు డ్రిప్ ఇరిగేషన్ లేదు స్ప్రింక్లర్స్ లేవు కానీ మళ్ళీ మనం మొదలుపెట్టాం ఇన్ని గొప్ప కార్యక్రమాలు ఈనాటి ఈ ప్రభుత్వం చేసుకుంటూ ముందు పోవటమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరిని కూడా పెద్ద ఎత్తున వ్యవసాయ రంగంలో కూడా వాళ్ళ ప్రోత్సహించాలన్నటువంటి ఆలోచనతో వాళ్ళకు కావాల్సిన రుణాలన్నీ కూడా ఇచ్చుకుంటూ పోతూ ఉన్నాం అందుకే ఈరోజు శ్రీమతి ఇందిరాగాంధీ గారి పేరు మీద మనమందరం మహాలక్ష్మిని కొలుస్తున్నటువంటి మహిళలకి పెద్ద ఎత్తున ఈరోజు ఈ ప్రభుత్వం గత పది నెలలుగా చేసిన కార్యకలాపాలని చెప్పటమే కాకుండా ఇంకా భవిష్యత్తులో ఏం చేయబోతున్నటువంటి అంశాలు కూడా చెప్పడం కోసం వరంగల్లో ఈరోజు భారీగా ఒక బహిరంగ సభ కార్యక్రమాన్ని పెట్టి కూడా ఈ ప్రభుత్వం చేసిన కార్యకలాపాలు చెప్పే కార్యక్రమం చేపట్టబోతున్నాం అందుకే రైతు మిత్రులకి అనుబంధ సంఘాలకి కమిషన్ వారికి కిసాన్ చెల్ వారికి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మనం చేసినటువంటి అంశాలు ఈ వ్యవసాయ రంగాన్ని అస్థిరపరిచినటువంటి ధరణి అనేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు మనం దాన్ని సరిచేసి భవిష్యత్తులో రైతులకు ఇబ్బంది లేకుండా చేసిపోయేటువంటి కార్యకలాపాలను కూడా ప్రజల దగ్గర తీసుకొని పోవటం కోసం మీరు ఒక కార్యాచరణ ప్రణాళికని తయారు చేసుకున్న వ్యవసాయ కమిషన్ వారు చాలా స్పష్టంగా ప్రజలకు వాస్తవాలు చెప్పే కార్యక్రమాన్ని చేపట్టవలసింది కూడా నేను వారందరికీ విజ్ఞప్తి చేస్తూ మంచి ఆదర్శ రైతులందరికీ ఈరోజు మీరు అవార్డులు ఇచ్చినందుకు అభినందిస్తూ అట్లాగే సైంటిస్టులు కూడా అవార్డులు ఇచ్చినందుకు వారికి కూడా అభినందిస్తూ భవిష్యత్తులో కూడా వ్యవసాయ కమిషన్ ఈ రాష్ట్రంలో వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయటం కోసం మీరు చెప్పే సూచనలన్నింటినీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిగణలో తీసుకుంటుందని మీరు సూక్ష్మంగా లోతుల్లోకి వెళ్ళి అధ్యయనం చేసి సమగ్రమైనటువంటి రిపోర్ట్ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అందించవలసిందిగా కోరుతూ నేను ముగిస్తా ఉన్నాను మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్కమ